గౌరతుషే నమః. ముఖాం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుంద్రతారం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వర. ఇది యోగ్ పీఠ్ అంటారు. యోగ్ అంటే మిళితం అవ్వడం. యోగా అంటే ఇంగ్లీష్లో అయిపోతే లింక్ విత్ గాడ్. వాళ్ళు చాలామంది యోగా చేస్తూ ఉంటారు. దేనికోసం చేస్తారు యోగా? నిద్రపోవడానికి చేస్తారు యోగా. కళ్ళు మూసుకుంటారు, నిద్రపోతారు, దానికోసం కాదు. యోగా అంటే భగవంతునితో సంబంధాన్ని ఏర్పరచుకోవడం. వినపడతలే? యోగా అంటే భగవంతునితో సంబంధాన్ని ఏర్పరచుకోవడం యోగా అంటే. సో కర్మయోగ, జ్ఞానయోగ, ధ్యాన యోగ, భక్తి యోగ అంటే కర్మ ద్వారా భగవంతునితో సంబంధాన్ని ఏర్పరచుకోవడం, జ్ఞానం ద్వారా, ధ్యానం ద్వారా. కానీ Krishna Bhagavad-Gita చెప్తున్నాడు, ఇక కర్మ, జ్ఞానం, ధ్యానం ద్వారా కాకుండా భక్తి యోగ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్తూ ఉంది మనం. అది నిజమైన. మరి ఎందుకు పుట్టాడని, మరి పుట్టుకని ఎందుకు అంటున్నాం? మనం అర్థం చేసుకోవడానికి. అంటే భగవంతుడు ఆధ్యాత్మిక లోకం నుంచి భౌతిక లోకానికి దిగి వచ్చాడు. ఈ భౌతిక లోకంలో జన్మ తీసుకున్నాడు ఒక సామాన్య మానవులాగా. అక్కడ మీరు చూడొచ్చు, మందిరంలో చూసారు కదా, ఎవరున్నారు అక్కడ? శశిమాత, జగన్నాథ్ మిశ్రా. ఇక్కడ కాదు, అక్కడ మందిరం, ఆ యొక్క వేప చెట్టు దగ్గర జగన్నాథ్ మిశ్రా, శశిమాత అనే దంపతులకు ఆయన జన్మించాడు. కానీ వాస్తవానికి ఆయన జన్మ అనేది లేదు. సో ఈ విధంగా యోగ్ పీఠ్, యోగ్ పీఠ్ అంటే ఆ భగవంతుడు ఈ యొక్క ఈ స్థలంలో ఆయన సంబంధాన్ని పెట్టుకున్నాడు. మనందరికీ Krishna యొక్క ఆ సంబంధాన్ని తిరిగి పునరుద్ధరించడానికి ఆయన ఇక్కడికి వచ్చాడు. మన కోసం ఆయన వచ్చాడు. ఆయన ఇక్కడ రావాల్సిన అవసరం లేదు. ఇదేమిది జైలు లాగా. ఇది ఎవరైనా జైలుకి వెళ్తారా ఊరికే? అప్పుడప్పుడు ప్రైమ్ మినిస్టర్ వెళ్తూ ఉంటాడు. అక్టోబర్ 2 కానీ లేదంటే ఎప్పుడైనా ఆగస్ట్ 15 కానీ వెళ్ళేసి అక్కడ ఉన్నటువంటి జైలర్స్ అంతా చూసి ఏదో స్వీట్ కానీ లేకుంటే వాళ్ళకి ఏదైనా శిక్ష కానీ తగ్గించడానికి ఊరికి వెళ్తుంటారు రాష్ట్రపతి కానీ ప్రధానమంత్రి. సో భగవంతుడు ఈ జైలుకి వచ్చేసి ఆయన విజిటింగ్ కోసం వచ్చాడు. వీళ్ళందరూ చావు, పుట్టుక, ముసలితనం, రోగంలో ఉన్నారు, నన్ను వదిలేయడం వల్ల వీళ్ళు తప్పు శిక్ష పడుతున్నాయి అనేసి ఆయన కూడా కరుణించకోసారి వస్తూ ఉంటాడు అనమాట. సో భగవంతుడు ఇక్కడికి వచ్చేసి ఆయన మనకు కరుణను ప్రసాదించడం కోసం వస్తున్నాడు. అనేక అవతారాలుగా వస్తున్నాడు. కానీ ప్రత్యేకంగా ఇక్కడ Chaitanya maha prabhu అవతారం చాలా ప్రత్యేకం అనమాట. ఎన్నో అవతారాలు ఉన్నాయి, కానీ ఈ అవతారం చాలా ప్రత్యేకమైనటువంటి. నమో మహావదన్యాయ Krishna ప్రేమ ప్రదాయతే Krishna య Krishna చైతన్య నామ్య గౌర తుషే నమః. ఎన్నో అవతారాలు ఉన్నాయి, కోటాను కోట్ల అవతారాలు ఉన్నాయి, కానీ అన్ని అవతారాల కంటే ఈ అవతారం చాలా పరమోత్కృష్టమైనటువంటిది, ఉదారమైనటువంటి అవతారం, మహావదన్యాయ అవతారం ఇది. ఎందుకలా అంటే మిగతా అవతారాలన్నీ కూడా భగవంతుడు దుష్ట శిక్షణ కోసం వచ్చాడు.
శిష్టులను కూడా రక్షించడానికి వచ్చాడు. ఆ దుష్ట శిక్షణ ఎలా చేశాడంటే ఆయుధాలతో, శంఖ చక్ర గదా పద్మ రకరకాల ఆయుధాలతో చేశాడు. నరసింహ భగవాన్గా అవతరించి ఒక విధంగా చేశాడు. వేరు వేరు అవతారాల్లో వేరు వేరుగా దుష్టులను శిక్షించాడు. కానీ ఈ అవతారంలో దుష్టుల శిక్షణ ఆయుధాలతో కాదనమాట, సంకీర్తన ద్వారా, హరినామ సంకీర్తన ద్వారా దుష్టులను శిక్షించడం. ఈ హరినామాన్ని ఇస్తే వాళ్ళు ఉన్నటువంటి దుష్ట స్వభావాన్ని వదిలివేసి ఆ భక్తులుగా అందరినీ మార్చడం. సో అందువల్ల ఈ అవతారం కరుణావతారం, దయావతారం. ఎలాంటి వాళ్ళకు కూడా మాంసం, మద్యం, జూదం, వ్యభిచారం, కుక్క మాంసం తినే చండాలులైనా సరే, మ్లేచ్చులను, యావనులను, మ్లేచ్చులు అంటే ఆవు మాంసం తినేటువంటి వాళ్ళని కూడా చెప్పొచ్చు. అలాంటి వాళ్ళని కూడా ఎట్లాంటి పాత్ర అపాత్ర విచారం అంటే పాత్ర అపాత్ర, ఓ కొందరికి వీళ్ళకి దానం ఇస్తాం, వీళ్ళకి దానం వేయకూడదు, కొందరికి కరుణిస్తాం, కరుణ, ఎట్లాంటి విచారణ లేకుండా, జాతి మత కుల భేద విచక్షణ లేకుండా అందరికీ కరుణనివ్వడం, అది ప్రత్యేకమైనటువంటి అవతారం. వాళ్ళ యొక్క అర్హతలు ఏం చూడట్లేదు. మీరు జాబ్ కోసం ట్రై చేస్తాను అనుకోండి, ఏదైనా అర్హత లేకుండా జాబ్ ఇస్తారు ఎవరు ఇవ్వరు. కానీ ఇక్కడ భగవంతుడు ఎన్నో కోటాను కోట్ల జన్మల నుంచి పొందనటువంటి యొక్క ఆ Krishna ప్రేమను ప్రసాదించడానికి ఎలాంటి అర్హత ఆయన చూడట్లేదు. కేవలం ఎవరైతే ఆయనకు శరణాగతి పొంది ఈ యొక్క నామ సంకీర్తనను ఆశ్రయిస్తారో వాళ్ళందరినీ కూడా ఆయన కరుణిస్తున్నాడు. సో అందువల్ల చైతన్య మహాప్రభు ఒక సామాన్యమైన ఒక అవతారం కాదండి, స్వయంగా Krishna డే ఆయన ప్రత్యేకమైనటువంటి యొక్క రూపం దాల్చి ఇక్కడ బద్ధ జీవులను ఉద్ధరిస్తూ ఉన్నారు. సో ఇక్కడ బ్రహ్మ యొక్క ఆయుష్ మనం చూస్తే మనకు కలియుగంలో 4,32,000 సంవత్సరాలు, ద్వాపరయుగంలో మళ్ళీ డబల్ అవుతుంది 8,64,000 సంవత్సరాలు, త్రేతాయుగంలో మూడింతలు అవుతుంది 4,32,000 ఇంటూ 3 ఎంత అవుతుంది? 13 లక్షల చిల్లర అవుతుంది. సత్యయుగం 43,20,000 సంవత్సరాలు, కాదు 16 లక్షల సంవత్సరాలు అవుతుంది. మొత్తం టోటల్ ఒక మహాయుగం 43,20,000 సంవత్సరాలు చిల్లర అవుతుంది. సో ఇది ఒక మహాయుగం అంటారు. ఇలాంటి సహస్రయుగం అంటే 1000 ఇంటూ 1000 ఎంత అవుతుంది? అది ఒక రోజు, ఒక రోజు పగలు మాత్రం. మరి రాత్రి మనకి ఇప్పుడు సమయం అయిపోతుంది, 3 గంటల లోపల వెళ్ళాలి, లేకుంటే ఆటో వాళ్ళు అరుస్తారు. వాళ్ళకి బ్రహ్మ యొక్క పగలే ఎంత ఉంటుందంటే డే అంతా కొన్ని కోట్ల ట్రిలియన్ సంవత్సరాలు అని చెప్పొచ్చు. ట్రిలియన్, మిలియన్, బిలియన్, ట్రిలియన్ సంవత్సరాలు. ఆయన యొక్క ఆయుష్ ఎంత ఉంటుంది? ఇంటూ 100, ఇంకా లెక్కలేనమాట. అందుకని ఆయన యొక్క ఆయుష్ అపరిమితమైనటువంటి. సో ఇక్కడ ఈ బ్రహ్మలో ఒకరోజు మాత్రమే చైతన్య మహాప్రభు వస్తారు. ప్రతిసారి ప్రతి యుగంలో రారాయన. 28వ మన్వంతరంలో Krishna ఆవిర్భవిస్తే ఆయన తర్వాత చైతన్య మహాప్రభు స్వయంగా వస్తారు. ప్రతి యుగంలో ఆయన రాడు. అంటే బ్రహ్మలో ఒకరోజు మాత్రమే ఆయన వస్తాడు.
ఒకేసారి అంతే. అంటే ఎన్ని ఇప్పుడు చైతన్య మహాప్రభు జన్మించిన తర్వాత మనం ఓకే, మనం ఈ భౌతిక ప్రపంచం రాకూడదు, మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నామంటే ఎంతో కృప అన్నమాట, మనకు ఎంతో భాగ్యం. చైతన్య మహాప్రభు అవతరించగానే మనం అంతా వచ్చామండి. ఇప్పుడు ఒకవేళ చైతన్య మహాప్రభు అయిపోయిందంటే మళ్ళీ ఎప్పుడు చైతన్య మహాప్రభు వస్తారు, ఎన్నో లక్షల కోట్ల ట్రిలియన్ సంవత్సరాల తర్వాత మళ్ళీ చైతన్య మహాప్రభు వస్తారు. సో అది మనం ఆలోచించాలి. అందువల్ల ఈ జన్మలోనే మనం భగవంతుడికి చైతన్య మహాప్రభుకు శరణాగతి పొంది, నిత్యానంద ప్రభుకు శరణాగతి పొంది మనం ఆ యొక్క Krishna భక్తిని మనం ఆచరించాలి. సో ఇక్కడ ఈ యొక్క ద్వీపం పేరు అంతర్ద్వీప్. అంటే దీనికి చాలా పెద్ద పాస్ట్ టైం ఉంది. సరళంగా చెప్పాలంటే బ్రహ్మ యొక్క లీలతో ఉంది. బ్రహ్మ విమోహిత లీల మీరు వినుంటారు, కొందరు విన్నారచ్చు. అంటే బ్రహ్మ ఏం చేస్తాడంటే, ఈ చిన్న పిల్లవాడు ఉన్నాడు, ఈయన అందరూ గొప్పగా భావిస్తున్నారు, ఆయన అన్నం తింటూ ఉన్నాడు, ఒక్కోసారి లెఫ్ట్ హ్యాండ్తో కూడా తింటున్నాడు. సో ఈయనేం అసలు పిల్లవాడిలాగా ఉన్నాడు, ఇతనేం భగవంతుడు అనేసి ఆయన ఎన్నో ఘనకార్యాలు చేస్తున్నాడు Krishna. చిన్న వయసు నుంచే పూతన, శకటాసుర, అఘాసుర, వ్యోమాసుర, బకాసుర ఎన్నో రాక్షసులు చంపుతూ ఉన్నాడు. అయితే ఆయన టెస్ట్ చేయడానికి Krishna ఆ గోపబాలను, ఆయనతో ఉన్నటువంటి గోపబాలను ఎత్తుకొని వెళ్ళిపోతున్నాడు, కిడ్నాప్ చేస్తాడు. సో అప్పుడు Krishna డికి అర్థమవుతుంది, అంటే Krishna అక్కడ బ్రహ్మోత్సవంలో ఆయన ఉండడు, ఎందుకంటే ఆవులు ఇక్కడ వెళ్ళిపోతాయి, దూడలు ఇక్కడ వెళ్ళిపోతుంటే అది తీసుకురావడానికి వెళ్తాడు, మీరు ఇక్కడ ఉండండి నేను తీసుకురావడానికి వెళ్తాడు. ఈ లోపల వచ్చేవరకు వీళ్ళు ఉండరు. Krishna డికి అన్ని తెలుసు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలని తెలుసు, ఆయన తెలియని ఏం లేదు. బ్రహ్మను సృష్టించింది ఎవరు? బ్రహ్మ సృష్టికర్త, బట్ ఆయన సృష్టించింది Krishna. సో ఆయనకు బుద్ధినిచ్చింది ఆయనే. సో ఆయన అర్థం చేసుకుని ఏం చేస్తాడంటే ఆ యొక్క గోపబాలని అందరినీ కూడా మళ్ళీ ఆయన్నే గోపబాలుగా అవుతాడు Krishna డే. Krishna ఎన్ని అవతరణలైనా అవుతాడు, అవతరణ అని చెప్పలే, ఎన్ని విస్తరణలైనా అవుతాడు. మనం ద్వాపరయుగంలో చూడొచ్చు, Krishna 16,108 భార్యలైనా వివాహం చేసుకున్నాడు. 16,108 భార్యలతో ఒకేసారి ఉన్నాడు. ఎవరైనా ఒక ఇద్దరు భార్యలు కానీ నలుగురు భార్యలు వివాహం చేసుకున్నారు అనుకోండి, నలుగురితో ఒకేసారి ఉండలేము, ఒక ఇంట్లో ఉండాలి, మళ్ళీ ఇంకో ఇంటికి వెళ్ళాలి. అందుకని ఎక్కువ మంది వివాహం చేసుకోరు. కానీ ఒక వివాహంగా చాలా కష్టపడుతున్నారు వాళ్ళని పోషించడానికి. కానీ Krishna 16,000 భవనాలు కట్టారు, 16,000 మందిని మెయింటైన్ చేశారు ఒకేసారి, అన్ని ఇళ్ళల్లో ఉంటాడు ఆయన. అందుకని మనం భగవంతుడు కాదు కాబట్టి ఎక్కువ వివాహాలు చేసుకోవద్దు. అంటే కొన్ని వివాహాలు చేసుకోవచ్చు, 1 2 3 4 మెయింటైన్ చేయగలిగితే ఎన్నైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటారు, వివాహం చేసుకొని సంబంధాలు పెట్టుకుంటూ ఉన్నారు. అలా కాదు, వివాహపూరితమైన సంబంధం మంచిది వివాహేతర సంబంధం కంటే. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, భగవంతుడు ఆయన ఎన్నైనా విస్తరిస్తూ ఉంటాడు అనమాట. సో గోపబాలుగా విస్తరిస్తాడు ఆయన. సో అప్పుడు మామూలుగా ఏ రోజు ఆ రోజు అవుతుంది, ఇంటికి వెళ్తారు గోపబాలు, తర్వాత ఆవులు కూడా దూడలు కూడా అట్లా అవుతాయి, అన్నీ మామూలుగానే ఉంటాడు. సో అప్పుడు అక్కడ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి పిల్లలకు, ఆ తల్లిదండ్రులకు చాలా ప్రేమ పెరుగుతుంది అనమాట. ఓ ఎంతో ప్రేమ పెరుగుతుంది. మామూలు వాళ్ళ పిల్లల కంటే ఈ రోజు చాలా ఎక్కువ ప్రేమ పెరిగిపోతుంది. వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళు వచ్చి ఆలింగనం చేసుకుంటున్నారు, ముద్దు పెట్టుకుంటూ ఉన్నారు. తండ్రులు కూడా. తర్వాత అక్కడ దూడలుగా కూడా ఆయన Krishna మారుతారు కాబట్టి ఆవులు పరిగెత్తుకుంటూ వస్తున్నాయి, ఆ దూడ పాలిస్తున్నాయి, ఆ ముళ్ళ పొదలు కూడా లెక్క చేయకుంటున్నాయి. అంటే ఎవరికి అర్థం కావట్లేదు ఎందుకు ఈరోజు సడన్గా చాలా ప్రేమ పెరిగిపోయింది అనేసి. సో ఇదే చూడొచ్చు మనం బృందావన వాసులకు వాళ్ళ సొంత పిల్లల కంటే కూడా Krishna ని ఎక్కువ ప్రేమిస్తారు వాళ్ళు. సో Krishna డే ఆయన సొంత పిల్లలుగా మారిపోయాడు అందుకని ఆ ప్రేమను చూడడానికి కోసం. సో ఈ విధంగా Krishna ని పట్ల అందరికీ ప్రేమ ఉంది, వాళ్ళ పిల్లల కంటే కూడా Krishna ని ఎక్కువ ప్రేమిస్తారు వాళ్ళు. సో తర్వాత బ్రహ్మకు అర్థమవుతుంది అదంతా మామూలుగా జరిగిపోతుంది. సో ఒకసారి బ్రహ్మ చూడ్డానికి వస్తాడు. చూస్తే అక్కడ అందరూ కూడా శంఖ చక్ర పద గదా పద్మాలు కలిగి ఉంటారు. అంటే ఒక మూమెంట్ అన్నమాట, ఒక క్షణం. అంటే సంవత్సరం పాటు ఇక్కడ జరుగుతుంది, కానీ బ్రహ్మ టైంలో ఒక మూమెంట్ జరుగుతుంది, ఒక క్షణం మాత్రమే. సో అప్పుడు ఇక్కడ సంవత్సరం గడిచిపోతుంది ఇలా. తర్వాత Krishna డికి అర్థమైపోతుంది, ఓ ఈయన సామాన్య వ్యక్తి కాదు, సాక్షాత్తు నా యొక్క యజమానైనా భగవంతుడైనా దేవాది దేవుడైనా. అప్పుడు క్షమాపణ అడగడానికి వస్తాడు ఆయన, క్షమించమని అడుగుతారు. అంటే వేరే వేరే ప్లేస్లో వేరే వేరే లీలలు జరిగినాయి. అక్కడ బృందావనంలో కూడా లీల జరుగుతుంది. బ్రహ్మ క్షమించమని అడుగుతాడు, ప్రార్థిస్తాడు. నేను మూర్ఖత్వంతో నా యొక్క బుద్ధి భ్రష్టమైపోయి నేను ఇలా నీకు పరీక్షించాలనుకున్నాను, కానీ నీ యొక్క ఐశ్వర్యాన్ని నేను గుర్తించలేకపోయాను, క్షమించమని అడుగుతాడు. సో ఇక్కడ బ్రహ్మ ఆయన అంతరంగా చాలా బాధపడుతూ ఉన్నాడు అనమాట. ఎలా నేను ఈ యొక్క మాయకు లోనైపోయాను, ఎలా ఈ మాయలోంచి నేను బయటపడాలా అనేసి ఆయన తీవ్రమైనటువంటి తపస్సు చేస్తూ ఉన్నాడు అనమాట. సో అప్పుడు Krishna డు ఆయనకు ప్రత్యక్షం అవుతాడు. సో ఆయన అడుగుతాడు, నేను ఈ విధంగా నేను విమోహితం చెందాను, మోహం చెందాను, నీ యొక్క శక్తి ద్వారానే ఇవన్నీ చేస్తున్నాను, అయినప్పటికీ నేనే గొప్పవాడిని అనేసి అనుకుంటున్నాను, కానీ మళ్ళీ ఇలా మోహం చెందకుండా ఉండాలంటే ఏం చేయాలి నేను? సో అప్పుడు చైతన్య మహాప్రభు, అప్పుడు Krishna డు చెప్తాడు, నేను ఇక్కడ నవద్వీప్ ధామంలో చైతన్య మహాప్రభుగా నేను వస్తాను, రాధాభావంలో నేను అవతరిస్తాను. సో నేను అప్పుడు ఇక్కడ నా యొక్క లీలలను పాల్గొనొచ్చు అని చెప్తాడు.
మరి అప్పుడు కూడా నేను మరి మర్చిపోతానేమో నీ యొక్క ఐశ్వర్యాన్ని గుర్తించలేకుండా. మనం అంతా మర్చిపోతున్నాం చూడండి. మనం తెలుసు భగవంతుడు ఎంత గొప్పవాడు అనేసి. చూడండి, భగవంతుడే సూర్యుని ఇస్తున్నాడు, ఆయన వర్షం ఇస్తున్నాడు, ఆయన గాలిని ఇస్తున్నాడు, ఆయనే మనకు శ్వాసని ఇస్తున్నాడు, ఆయన అన్ని ఇస్తున్నాడు. అయినప్పటికీ మనం గొప్ప వాళ్ళమని మనం భావిస్తూ ఉంటాం. ఈ అనంతకోటి బ్రహ్మాండాలను ఆయనే మెయింటైన్ చేస్తున్నాడు, ఆధ్యాత్మిక లోకాన్ని ఆయనే పోషిస్తున్నాడు. అయినప్పటికీ నేను అనే భావంతో మనం ఉన్నాం. సో బ్రహ్మ అనుకుంటే మళ్ళీ అలా విమోహితం చెందకూడదు, ఏదైనా నాకు కావాలని అంటాడు. సో ఈసారి నువ్వు విమోహితం చెందవు, తప్పకుండా నువ్వు సేవకునిలాగా ఉంటావని చెప్తాడు. అందుకనే ఈ యొక్క లీలలో ఆ బ్రహ్మ హరిదాస్ ఠాకూర్గా వస్తాడండి. నామాచార్య హరిదాస్ ఠాకూర్ నిరంతరం ఆయన Krishna నామాన్ని ఉచ్చరిస్తాడనమాట. 3 లక్షల నామాలు ఆయన చేస్తాడు. మనం 16 మాలకి కష్టపడుతున్నాం, ఎన్ని చేస్తారు? 3 లక్షలు. అంటే 64 మాలలు చేస్తే 1 లక్ష నామాలు అవుతాయి. ఇంకొక 64 చేస్తే మళ్ళీ 2 లక్షలు అవుతాయి. ఇంకొక 64 చేస్తే 3 × 64 ఎంత? 192 మాలలు జపం చేస్తాడు హరిదాస్ ఠాకూర్. మరి ఎప్పుడు తింటాడు, ఎప్పుడు పడుకుంటాడంటే ఆయన ఆహారం ఏం అవసరం లేదు, నిద్ర ఏం అవసరం లేదు, హరినామం చేస్తాడు, ఏదో కొంచెం తింటాడు అంతే. సో ఈ విధంగా ఆయనకు ఒక వరం వస్తుంది. ఎప్పుడైతే ఇక బ్రహ్మ అంతరంగా భావిస్తాడో ఇక చైతన్య మహాప్రభు లీలలో పాల్గొనాలనేసి, సో ఆయన ఆ Krishna డు ఆయనకు వరాన్ని ప్రసాదిస్తాడు. ఓకే, నువ్వు యొక్క ఈ లీలల్లో పాల్గొనొచ్చు అనేసి. సో అందుకే ఇది అంతర్ద్వీప్ అనేసి దీన్ని అంటారు. ఇక్కడ ఆ వేప చెట్టు దగ్గర చైతన్య మహాప్రభు జన్మ తీసుకున్నారు. అందుకే ఆయనకు నీమాయ్ అని పేరు ఇచ్చారు. నీమ్ అంటే వేప. ఇంకొక కారణం కూడా పేరు ఇచ్చారు. అక్కడ ఉన్నటువంటి లేడీస్ అంతా కూడా ఎందుకు ఇచ్చారంటే, శచీమాతకు చాలా మంది పిల్లలు చనిపోయారు. పూర్వకాలంలో ఇలా లేకుండేది. ఇప్పుడు ఓన్లీ కేవలం సంతానం ఒకరు ఇద్దరు ఉండేది. మేబీ హాస్పిటల్ వల్ల చనిపో తక్కువ. బట్ పూర్వకాలంలో చాలా మంది సంతానం ఉండేది. 20 మంది 30 మంది సంతానం అనేవాళ్ళు. అందులో కనీసం ఒక 10 మంది మిగిలేవారు. సో ఇప్పుడు ఈయన పేరు నిమాయ్ అని పెడితే యమరాజ్ ఓ చేదు అనేసి ఇంకా దూరం వెళ్ళిపోతాడు. ఈయన పేరు నిమాయ్ అంటే చేదు, చేదుగా ఉంటుంది. అందువల్ల ఇంకా యమరాజు రాడనేసి అక్కడ ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా ఆయనకు నిమాయ్ అని పెట్టడం జరుగుతుంది. తర్వాత ఆయనకు జాత కర్మ సెరమనీ అవుతుంది. నీలాంబర చక్రవర్తి అంటే చైతన్య మహాప్రభు తాతగారు వచ్చేసి ఆయన జ్యోతిష్యుడు. ఆయన భవిష్యత్ అంతా కూడా చూస్తారు. ఆయన పేరు విశ్వంబరుడు. ఈ యొక్క విశ్వాన్ని అంతా కూడా ఆయన భరిస్తున్నాడు. విశ్వంబరుడు అని పేరు ఇస్తారు.
నీలాంబర్ చక్రవర్తి చెప్తాడు, ఈయనే సామాన్య వ్యక్తి కాదైనా, ఇంతకుముందు మత్స్యావతారం, కూర్మావతారం, వరావతారం, నరసింహ ఎన్నో అవతారాలు ఈయన తీసుకున్నాడు. ఇక్కడ చాలా ప్రత్యేకంగా ఆయన వచ్చారు. అన్ని భగవంతుని యొక్క లక్షణాలు, ఆయన జన్మించినటువంటి యొక్క నక్షత్రం, ఆయన యొక్క జన్మించినటువంటి యొక్క ముహూర్తం, ఆ కాలం, సమయం సామాన్యమైనటువంటిది లేదు. అందువల్ల ఆ దేవాది దేవుడే Krishna డే మీ ఇంట్లో జన్మ తీసుకున్నాడు అనేసి చెప్పడం జరుగుతుంది. సో జగన్నాథ్ మిశ్రా, శశిమాత ఎంతో భాగ్యవంతులు. సాక్షాత్తు భగవంతుడే ఆ శశిమాత గర్భంలో ఆ జన్మను తీసుకోవడం జరిగింది. సో ఇక్కడే వాళ్ళ ఇల్లు అంటే మీరు అడగొచ్చు, ఈ బిల్డింగ్ ఉండేదా, పిల్లర్ ఉండేదా, అందరి క్వశ్చన్ వస్తుంది. అప్పట్లో లేదు, కానీ తర్వాత ఇది డెవలప్ చేశారు, ప్రజలు చాలామంది వస్తున్నారు. కానీ ఆ వేప చెట్టు మాత్రం అది కట్ చేసిన తర్వాత మళ్ళీ పెరిగింది అది. ఎందుకంటే 500 సంవత్సరాలు అయిపోయింది, 550 సంవత్సరాలు అయిపోయింది. కానీ చెట్టు స్థానం మాత్రం అది అనేసి చెప్తున్నారు ఇక్కడ. అక్కడ తర్వాత అక్కడ శశిమాత, జగన్నాథ్ మిశ్రా చిన్న అక్కడ ఇల్లు ఉండేది, ఇప్పుడు అది చిన్న టెంపుల్గా మార్చారు. మొదట్లో యాక్చువల్లీ Chaitanya mahaprabhu birth place అక్కడ, ఎందుకంటే గంగ ఎప్పుడు కూడా పొంగుతూ ఉంటుంది, ఇక్కడే గంగ ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ గంగ వచ్చేసి కొన్నిసార్లు నరసింహదేవ పాదాల వరకు వస్తుంది. ఈ మధ్యలో రావట్లేదు, కానీ చాలా బిల్డింగ్లు మునిగిపోయాయి అనమాట. అప్పుడు నరసింహదేవుడికి కూడా పడవలో వెళ్ళేసి ఆఫరింగ్ ఇచ్చేవాళ్ళు. పాములు కూడా ఉండేది, చేపలు కూడా ఉండేది, కొన్నిసార్లు తిమింగలం కూడా వచ్చింది. తిమింగలం కాదు, ఏమంటారు, మొసలి, ఒకసారి మొసలి కూడా వచ్చింది. సో గంగా పొంగేస్తుంది అనమాట. సో ఎప్పుడైతే గంగా ప్రవాహం పెరిగిపోతుందో అప్పుడు అన్నీ కూడా మారిపోతాయి అనమాట. ఒడ్డులు కానీ, ఆ ప్లేసులు కానీ, స్థలాలు కానీ మారుతూ ఉండేవి. సో అప్పుడు అక్కడ నవద్వీప్ టౌన్లో ఉంటుందనేసి కొందరు ఏదో వ్యాపార నిమిత్తం అక్కడని చెప్పారు. కానీ ఇక్కడ భక్తి వినోద్ ఠాకూర్ ఆయనకు నమ్మకం కలగలేదు, ఇది చైతన్య మహాప్రభు జన్మస్థానం నిజమైనది కాదనేసి ఆయనకు అనిపిస్తుంది. సో ఆయన ఏం చేస్తారంటే జగన్నాథ్ దాస్ బాబాజీ, మనం చూడొచ్చు మన గురు పరంపరలో మన మందిరంలో మొదట Prabhupada వారు ఉంటారు, తర్వాత భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ ఉంటారు, తర్వాత ఎవరు ఉంటారు?
జగన్నాథ.
అందరు నిద్రపోతున్నట్టు నైట్ నిద్రలో, గౌరకిషోర్ దాస్ బాబాజీ. తర్వాత ఇలా వంగి కూర్చుంటారు జగన్నాథ్ దాస్ బాబాజీ. సో ఆయన వయసు ఎంత? 120 సంవత్సరాల వయసు ఆయన. ఎంత? 105. సో ఆయన భక్తి వినోద్ ఠాకూర్, భక్తి వినోద్ ఠాకూర్ ఎవరు కాదు, భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ యొక్క తండ్రి. భక్తి వినోద్ ఠాకూర్ ఆయన గంపలో కూర్చొనేసి, గంపలో కూర్చోబెట్టుకునేసి వెళ్తారు, ఎందుకంటే నడవలేరు కాబట్టి గంపలో కూర్చోబెట్టి తలపైన పెట్టుకొని ఇట్లా తిరుగుతూ ఉంటారు.
సో ఆయన జగన్నాథ్ దాస్ బాబాజీ ఈ స్థలానికి రాగానే ఇక్కడ చాలా తులసి ఉంటుంది, చాలా తులసి వనం ఉంటుంది. ఆయన ఎగిరి గంతేస్తారన్నమాట ఆ బుట్ట నుంచి, ఒక నవ యువకునిలాగా ఎగిరి గంతేసి నాట్యం చేయడం ప్రారంభిస్తాడు. తన్మయత్వం వచ్చేస్తుంది ఆయనకు. సో అప్పుడు ఇదే Chaitanya mahaprabhu birth place, జన్మస్థానం అనేసి అప్పుడు భక్తివినోద్ ఠాకూర్ నిర్ధారిస్తారు. నిర్ధారించి ఆయన ఇక్కడ మందిరాన్ని నిర్మించాలనుకుంటారు. ఆయన ఏం చేస్తారు, ఇంటింటికి వెళ్ళి ఒక్కొక్క రూపాయి విరాళం అడుగుతారు. అందరికీ ఈ యొక్క కృపనివ్వాలనేసి ప్రతి ఇంటికి వెళ్ళి ఒక రూపాయి మాత్రమే. అప్పట్లో ఒక రూపాయి కూడా చాలా విలువైనటువంటిది. ఒక రూపాయి తీసుకొచ్చి ఇక మందిరాన్ని నిర్మించడం జరుగుతుంది. మీరు మందిరంలో చూడొచ్చు, చైతన్య మహాప్రభు ఉంటారు, ఒక పక్క విష్ణుప్రియ, ఇంకో పక్క లక్ష్మీప్రియ ఉంటారు. తర్వాత గౌర్ నారాయణ డీటీ ఉంటుంది. ఆ గౌర్ నారాయణ డీటీ ముందు ఒక చిన్న విగ్రహం ఉంటుంది. అది భక్తిసిద్ధాంత ఠాకూర్ అంటే ఇవి రెనోవేట్ చేసేటప్పుడు ఒక అధోక్షజ అంటే చైతన్య మహాప్రభు ఆరాధించినటువంటి Krishna యొక్క విగ్రహం దొరుకుతుంది. ఆ విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠిస్తారు. సో ఈ విధంగా ఇది చాలా డెవలప్ జరిగింది భక్తివినోద్ ఠాకూర్ యొక్క కృప వల్ల. భక్తివినోద్ ఠాకూర్ యొక్క కోరిక అందరూ వచ్చేసి ఇక్కడ అంటే పాశ్చాత్య దేశాల నుంచి కూడా అందరూ వచ్చేసి ఇక్కడ అందరూ కూడా జై సచ్చినందన అనేసి పాడుతూ హరినామాన్ని కీర్తించాలి అన్ని దేశాల వాళ్ళు వచ్చేసి. Prabhupada వారు భక్తిసిద్ధాంత ముందు కూడా భక్తివినోద్ ఠాకూర్ ఆయన టీచింగ్స్ ఆఫ్ లార్డ్ చైతన్య అంటే చైతన్య మహాప్రభు బోధన పుస్తకము ఆయన ఇక్కడికి పంపిస్తారు. ఇక్కడ అది లైబ్రరీ, ఏ లైబ్రరీ? Hare Krishna. మీరందరూ వీడియోలో పడతారు నిద్రపోతుంటారు. లైవ్ ఉంది కదా, లైవ్లో వస్తారు మీరు నిద్రపోతుంది. కానీ నిద్రపోవాలని ఇక్కడ వచ్చి కూర్చోండి, లైవ్లో రావచ్చు. కొంచెంసేపు ఓపిక పట్టండి, వర్షం వస్తుంది అందుకని ఎక్కువసేపు మాట్లాడుతున్నాం. మామూలుగా 10 నిమిషాలే మనం మాట్లాడదాం, వర్షం తగ్గేంత వరకు మాట్లాడదాం. సో అప్పుడు ఆయన లండన్ ఇక్కడ లైబ్రరీలో దొరుకుతుంది, Prabhupada వారు చూస్తారు. అప్పుడే పంపించారు ఆయన. ఎప్పుడైతే పంపించారో అది తర్వాత Prabhupada వారి యొక్క బర్త్ సేమ్ డేట్ అవుతుంది అనుకోకుండా, సేమ్ ఇయర్ అవుతుంది అనమాట. సో భక్తివినోద్ ఠాకూర్ చాలా కష్టపడ్డారు ఈ యొక్క గౌడీయ వైష్ణవ సాంప్రదాయాన్ని తిరిగి తీసుకురావడానికి, చైతన్య మహాప్రభు బోధనలు తీసుకురావడానికి. మనం ఆయన యొక్క ఇంటికి వెళ్తాం. మనం ఆయన 100 పుస్తకాలు రాశారు. సురభి కుంజ్ అని ఉంటుంది, అక్కడ మనం వెళ్ళేసి ఒకరోజు మనం ఆయన యొక్క కృపను మనం పొందుతాం. సో ముఖ్యంగా ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి యొక్క విగ్రహం మీరు చూడొచ్చు. తర్వాత గౌర్ గదాధర యొక్క విగ్రహం, గౌర్ గదాధర యొక్క విగ్రహం చాలా అత్యున్నత స్థాయిలో ఉన్నటువంటిది. ఇక్కడ కూడా కొన్ని లీలలు జరిగినాయి. ప్రతి ప్లేస్లో లీలలు జరిగినాయి. అంటే విగ్రహాలు అంటే ఒక రాళ్ళు కావు. చాలామంది ఇప్పుడు మన రాధా మాధవులు కూడా కలలో వచ్చి పూజారులతో మాట్లాడారు, నరసింహస్వామి కూడా మాట్లాడారు.
కొన్ని విషయాలు చెప్పారు నరసింహస్వామి. ఇక్కడ నాకు లైట్లు ఎక్కువ రావడం వల్ల ప్రకాశం ఎక్కువ అవుతుంది. అప్పటి నుంచి దీపాలు పెట్టడం ప్రారంభించారు. తర్వాత ఆ పూజారి డ్రెస్ చేసేటప్పుడు అవి పిన్స్ కుచ్చుకుంటున్నాయి, జాగ్రత్త పెట్టమని చెప్పమని ఆదేశం ఇచ్చారు. ఇలా ఎన్నో లీలలు జరిగినాయి. పాలు వేడిగా పెట్టడం వల్ల పాల గ్లాస్ కింద పడిపోయింది. విగ్రహాలు అనేది ఒక ఏదో ఊరికే ఒక రాళ్ళు కాదు అవి. మనం పవిత్రంగా ఉంటే Krishna డితో మాట్లాడవచ్చు, Krishna డి సేవ చేయొచ్చు. సాక్షాత్తు అంటే సాక్షి గోపాల్ లీలలో చూడవచ్చు, తుమ్మి ప్రతిమానయి సాక్షాత్ వ్రజేంద్ర నందన. మీకు తెలుసా సాక్షి గోపాల్ డ్రామా చూస్తారు కదా, అంటే ఆయన సాక్ష్యం చెప్తాడు. ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా మందిరానికి వెళ్తే సాక్షాత్తు భగవంతుడే అక్కడ నిల్చొని ఉన్నాడు భక్తుల కోసం, రోజంతా నిల్చొని ఉంటాడు ఆయన. సో భగవంతుడే అనేసి మనం అందుకనే మన ప్రార్థనలు వింటూ ఉంటాడు, మన నైవేద్యాన్ని స్వీకరిస్తుంటాడు, మన ఆరతులు స్వీకరిస్తూ ఉంటాడు. సో భగవంతుడు అక్కడ విగ్రహ రూపంలో ఉన్నాడు. మనం అనుకోవచ్చు చైతన్య మహాప్రభు అక్కడ ఉన్నారు, నిజంగా ఉన్నాడు అక్కడ. మనం మాట్లాడాలంటే మాట్లాడవచ్చు, మనం చూడాలంటే చూడవచ్చు, చెవుల ద్వారా చూడవచ్చు, అంటే వినడం ద్వారా చూడవచ్చు. సో ఈ విధంగా ఇంకా వచ్చేదన్నీ కూడా మనం చూస్తాం. దీని తర్వాత భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ ఆయన ఒక బృందావనంలా డెవలప్ చేశారు. అక్కడ రాధాకుండ ఉంటుంది, శ్యామకుండ ఉంటుంది, గిరి గోవర్ధన్ ఉంటుంది, భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ ఇల్లు కూడా ఉంటుంది, ఆయన యొక్క సమాధి కూడా ఉంటుంది. ఆ తర్వాత మనం శ్రీవాసాంగన్ అని చూస్తాం. శ్రీవాసాంగన్ అంటే శ్రీవాస్ ఠాకూర్ యొక్క ఇల్లు. చైతన్య మహాప్రభు ఆ బహిర్గతంగా లీలలు ప్రదర్శించే కంటే ముందు ఆయన శ్రీవాసాంగంలో ఏ విధంగా Krishna డు రాసస్థలి రాసలీలలు చేశారో అక్కడ చైతన్య మహాప్రభు సంకీర్తన లీలలు చేశారు. రాత్రంతా కూడా ఆయన అనుయాయులతో అంటే ముఖ్యమైనటువంటి అనుయాయులతో కీర్తన చేస్తూ ఉండేవారు. ఆ కీర్తన చేసేటప్పుడు అందరికీ ఆయన ఆర్థిక వికారాలు చేస్తూ ఉండేవారు. రకరకాలుగా ఎన్నో లీలలు జరిగినాయి రాత్రంతా కూడా ఆ శ్రీవాసాంగ. తర్వాత చాంద్ కాజీ సమాధికి వెళ్తాం అక్కడ మనం. చాంద్ కాజీ అనేది ఒక గొప్ప భక్తుడు ఉన్నాడు ఆయన. ఆయన యాక్చువల్లీ ఒక ముస్లిం నవాబ్. అక్కడ కోలా భంగా ఢంగా అంటారు, అంటే మృదంగాలు విరగ్గొడతారు అనమాట. అయితే అందరూ కీర్తన చేస్తున్నప్పుడు వాళ్ళు ఓ ఇదంతా కూడా ఎక్కువ ముస్లిమ్స్ ఉండే ఏరియా ఇదంతా, సో వీళ్ళంతా కూడా హిందువులు ఈ విధంగా డిస్టర్బెన్స్ చేస్తున్నారు అనేసి ఆయన రక్షక భటులను పంపించి ఆ మృదంగాలు పగలగొట్టడం చేయిస్తారు అన్నమాట. భక్తులను కూడా హాని చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ అప్పుడు కంప్లైంట్ చేసిన తర్వాత చైతన్య మహాప్రభు Prabhupada చెప్తారు సహాయ నిరాకరణ ఉద్యమం ఏ విధంగా సహాయ నిరాకరణ ఉద్యమం ఏ విధంగా చేశారో ఆ చైతన్య మహాప్రభు కొన్ని లక్షల మందితో వేల మందితో ఆయన కాగడాలతో వచ్చి ఆ నవాబును ఎదుర్కోవడానికి తీసుకొని వెళ్తారు వాళ్ళ ఇంటికి. సో అప్పుడు ఆయన చాందకాజీ లోపల ఉంటాడు. వీళ్ళందరూ కొన్ని వేల మంది ఉన్నారు, వీళ్ళందరూ వచ్చి నన్ను చంపేస్తారేమన్న భయంతో ఉంటారు, ఆయన బయటికి రాడనమాట. సో వీళ్ళందరూ బయట ఉన్నారు. తర్వాత చైతన్య మహాప్రభు చెప్తారు ఆ చాంద్ కాజీకి, నువ్వు మా తాత లాంటి వాడివి, నీలాంబర్ చక్రవర్తి యొక్క అనుయాయుడు, నువ్వు నా తాత లాంటి వాడు, మీరు రండి, వచ్చేసి మీకేమి ఇబ్బంది చేయమని అడుగుతారు. సో అప్పుడు చాంద్ కాజీ వస్తారు. వచ్చిన తర్వాత చైతన్య మహాప్రభు ఆయన మాట్లాడుతుంటారు. అందులో ఒక చర్చ కూడా వస్తుంది. మీరు ఎలాంటి ఆధ్యాత్మికవాదులు, మీ ఖురాన్లో ఏమని చెప్పింది, తల్లి లాంటి ఆవునే మీరు చంపుతున్నారు, ఆవును చంపడం అది మంచిది కాదు. మీ యొక్క ఆధ్యాత్మిక శాస్త్రం ఏంది, ఎలా ఆవును చంపుతారు, మీది ఎలాంటి శాస్త్రం, మీరు తల్లిని చంపుతారా, మరి ఎలా మీరు చంపుతారు అవును అనేసి ఒక చర్చ వస్తుంది. ఆ విధంగా చర్చించుకుంటారు. సో అప్పుడు చాంద్ కాజీ చెప్తారు అసలు ఎందుకు ఆయన భయపడుతున్నారంటే, అదే రోజు నైట్ ఆయన కలలో నరసింహ భగవానుడు వస్తాడు, ఉగ్ర నరసింహ. సో ఆయన చూపిస్తారు చాంద్ కాజీ, ఇక్కడ ఆయన వెనకాల మార్క్స్ అవుతాయి అనమాట, పులి సింహం ఎలా ఇట్లా ఏమంటారని పంజా గోర్లు గీకినట్టు ఉంటుంది అనమాట. సో ఈ విధంగా చూడండి, నా భక్తులకు ఎప్పుడైనా హాని కలిగించినామంటే నిన్ను చీల్చేస్తానని చెప్పేస్తాను, ఎవరినైనా చీల్చేస్తాను. అందుకని భక్తులకు మనం హాని తలపెట్టకూడదు, భక్తులకు మనం అపరాధం చేయకూడదు, భక్తులకు మనం ఎప్పుడు ఇబ్బంది పెట్టకూడదు అనమాట. సో అప్పుడు చైతన్య మహాప్రభు ఆయన చెప్పినప్పుడు చైతన్య మహాప్రభు ఎంతో ఆనందిస్తాడు, నువ్వు భగవంతుడి దర్శనం చేసుకున్నావు. సో అప్పటి నుంచి ఆయన చాంద్ భక్తుడైపోతాడు, భక్తులకు సహాయం చేస్తాడు, ఆయన ఇబ్బంది పెట్టకుండా. సో అందుకని అక్కడ సమాధి ఉంటుంది, భక్తులందరూ వెళ్ళి ఆయనకు ప్రదక్షిణ చేస్తారు. ఆ తర్వాత ఇంకా మనం జగన్నాథ మందిరం వెళ్తాం. ఇక్కడ కూడా పూరి ఉంది, జగన్నాథ్ బలదేవ్ సుభద్రమని, అది ISKCON లో ఉంటుంది ఆ మందిరం. కొన్ని కొన్ని మందిరాలు కొన్ని మందిరాలు చాలా వరకు గౌడీయ మఠంలో ఉంటాయి, కొన్ని ISKCON లో ఉంది. అక్కడ కూడా చాలా లీలలు జరిగినాయి. జగన్నాథ్ బలదేవ్ సుభద్రమై వాళ్ళు అక్కడ పనస తోట ఉంటుంది, వాళ్ళు అక్కడ డ్రెస్ అక్కడ పనస పండ్ల కోసం వెళ్ళినప్పుడు ఆ డ్రెస్ అక్కడే ఉండిపోతుంది. మళ్ళీ పూజారికి వచ్చి చెప్తారు నా డ్రెస్ ఎక్కడ ఉందనేసి. చాలా సపరేట్ పుస్తకమే రాస్తారు అక్కడ లీలలు జరిగినటువంటిది. సో అక్కడ కూడా మనం వెళ్తాం, దర్శనం చేసుకుంటాం. ఈ వర్షంలో మరి తడిస్తే చాలా ఇబ్బంది అందరికీ. ఎవరైతే వర్షంలో తడవలేరో వాళ్ళు రిక్షాతో రిటర్న్ వెళ్ళాలంటే కూడా వెళ్ళొచ్చు. వర్షం తడిసిన పనులు అంటే కొందరు రావచ్చు. Hare Krishna. శ్రీ చైతన్య మహాప్రభు కీ జై, యోగ్ పీఠ్ కీ జై, శ్రీ లక్ష్మీ నరసింహ భగవాన్ కీ జై, గౌర్ గదాధర్ కీ జై. ఏం చేస్తాం, వెళ్దామా?